తెలంగాణ సుప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన యాదగిరిగుట్ట గిరి ప్రదక్షిణలో మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు harish rao పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత మహేందర్ రెడ్డితో పాటు ఆలేరు నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున గిరి ప్రదక్షిణలు చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట దేవస్థానంలో స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి స్వామి జన్మ నక్షత్రం సందర్భంగా గురువారం ఉదయం గిరి ప్రదక్షిణలో పరిసర ప్రాంత ప్రజలు పెద్ద ఎత్తున గిరి ప్రదక్షిణ చేశారు. కార్యక్రమంలో పాల్గొన్న harish rao స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. దేవాలయ అధికారులు ముందుగా స్వాగతం పలికి అనంతరం వేద పండితుల ఆశీర్వచనాలతో ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఈవో వెంకటరావు, దేవాలయ ఆలయ సిబ్బంది, అధికారులు, వేద పండితులు పాల్గొన్నారు.
యోగేన దేవం వేద
వస్త్రాణి
మహాధనే ధనం మే దుషతాం దేవీం సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్రధనం ధాన్యం హస్యశ్వాజాభిగోరథం ప్రజానాం భవతి మాతా ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రియమీం శ్రీ మహాలక్ష్మీముపాస్మహే. ధాన్యం పశుం బహుపుత్రలాభం శతం వత్సరం దీర్ఘమాయుః భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
నారసింహ పరిపూర్ణ అనుగ్రహ ప్రసాదేన ఆయురారోగ్య.
అదే కొంచెం ముందుకు పెట్టానా కొంచెం.